ఫ్రెండ్స్, మీ అందరికీ హెల్దీ గుడ్ మార్నింగ్. మన Venkadu Creations కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఆహారమే విషం, Food equals to poison. ఇది ఒక పిచ్చోడు చెప్పే పిచ్చి స్టేట్మెంట్ లా ఉంది కదూ, కానీ సరిగ్గా అర్థం చేసుకుంటే నూటికి నూరు పాళ్ళు ఇది నిజం. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో స్కిప్ అవ్వకుండా చివరి వరకు చూడండి. మొట్టమొదటిగా మితాహారం పరమ ఔషధం, అతి అజీర్తి. ఇది ఒక స్టేట్మెంట్. ఇది ఎలా అంటే, మనం ఓ ఫంక్షన్కి వెళ్ళాం అనుకుందాం. అక్కడ రకరకాల ఐటమ్స్ కనిపిస్తాయి. బూరెలు, గారెలు, పులిహోర, బిర్యానీ, బందర్ లడ్డు, కాకినాడ కాజా, ముద్దపప్పు, బెండకాయ వేపుడు, దొండకాయ వేపుడు, రకరకాల పచ్చళ్ళు, అప్పడాలు, దప్పడాలు, ఒకటేంటి నోరూరించే అన్ని వంటలు కనిపిస్తాయి. ఇంకేముంది, అన్ని ఐటమ్స్ గబగబా తినేస్తాం. తినడం అనడం కంటే వాటిని మనం మింగేస్తాం. కడుపు పగిలిపోయేలా తింటాం. అక్కడే అసలు ప్రాబ్లం. తిన్నది అరిగితే కదా శక్తి వచ్చేది. అరగాలి అంటే మనం ఆహారాన్ని మెత్తగా నమలాలి. అది మనం చెయ్యం. లాలాజలంతో పాటు ఆహారం లోపలికి వెళ్ళాలి, అది మనం చెయ్యం. మనం నమలడం మానేసి మొత్తం మింగేశాం కదా, అందుకే మన లివరు, పెద్ద పేగులు, చిన్న ప్రేగులు ఏవి కరెక్ట్గా పనిచేయవు. చివరకు అజీర్తి, గ్యాస్, లివర్ వ్యాధులు. మనం తొందరగా బకెట్ తనే ప్రమాదం ఉంది. మనం తిన్న ఫుడ్ పాయిజన్గా మారిపోయింది కదా. మనం ఏం చేయాలి? మన పొట్ట ఎప్పుడు వన్ ఫోర్త్ ఖాళీగా ఉంచాలి. మనం తినేటప్పుడు మెల్లగా రుచిని ఎంజాయ్ చేస్తూ నమలాలి, మింగాలి. లేకపోతే ఇలాంటి ప్రమాదాలే వస్తాయి. అందుకే మిత్రులారా, ఇది ఎప్పుడు మీరు జ్ఞాపకం ఉంచుకోండి, మితాహారం పరమ ఔషధం. పెద్దలు ఊరికే చెప్పలేదు కదా. నూటికి నూరు పాళ్ళు మనం ఫాలో అవుదాం. ఇప్పుడు మరొక విషయం, అదేంటంటే వంట చేసేటప్పుడు వాడే పదార్థాలు కానీ, నీరు కానీ, నూనె కానీ కలుషితం అయింది అనుకుందాం. అదేవిధంగా మనం సరిగ్గా ఉడకబెట్టకుండా ఆపేసి తినడం మొదలు పెడదాం అనుకుందాం. ఇక్కడ సల్మోనెల్లా అనే బ్యాక్టీరియా పుడుతుంది. ఇక అంతే, మనకు జ్వరం, వాంతులు ఖాయం. సమయానికి చికిత్స అందకపోతే గాలిలో కలిసిపోయే ప్రమాదం ఉంది.
మనం మటన్, చికెన్, గుడ్లు వాడే ముందు సరిగ్గా కడగాలి. లేకపోతే ఒక రకమైన హానికరమైన బ్యాక్టీరియా దాంట్లోంచి పుడుతుంది. అది మనకి డెఫినెట్గా వాంతులు, విరోచనాలు వస్తాయి, డీహైడ్రేషన్ మొదలవుతుంది. సమయానికి వైద్యం అందలేదనుకోండి, మనం టపా కట్టేస్తాం. అందుకనే మనం ఏం చేయాలి? చికెన్ కానీ మటన్ కానీ గుడ్లు కానీ బాగా కడగాలి, సరిగ్గా ఉడకనివ్వాలండి. హ్యాపీగా ఏ గాబరా లేకుండా తాపీగా తిందాం, ఆరోగ్యంగా ఉందాం. ఇక తర్వాత విషయం ఫ్రెండ్స్, మనం అందరం కలిసి ఫ్రెండ్స్ తోటి ఓ రెస్టారెంట్కి వెళ్దాం అనుకుందాం. అక్కడ రకరకాల ప్రాసెస్డ్ ఫుడ్స్ ఉంటాయి, మిల్క్ షేక్స్ ఉంటాయి, మిల్క్ ప్రోడక్ట్స్ ఉంటాయి. మనం ఎక్కువ ఆ పదార్థాలు చూడగానే టెంప్ట్ అవుతాం, మిల్క్ షేక్ తాగుదాం అనుకుంటాం, ప్రాసెస్డ్ ఫుడ్ తిందాము అనుకుందాం. అవన్నీ వాళ్ళు నిల్వ చేస్తారు. ఏది కూడా కరెక్ట్ పద్ధతిలో ప్రిపేర్ చేసి ప్రిజర్వ్ చెయ్యరు. అందుకు లిస్టేరియా బ్యాక్టీరియా మనం దాన్ని తినగానే వస్తుంది. మనం మనకు అజీర్తి, వాంతులు అవన్నీ మొదలవుతాయి. ముఖ్యంగా వయసు పైబడిన వారు కానీ, స్త్రీలు కానీ, అది గర్భిణీ స్త్రీలు కానీ ఇలాంటి పదార్థాలు ముట్టుకోకూడదు. ఇలాంటి చోట్ల అస్సలు తీసుకోకూడదు. అవి మనం అక్కడ కొన్నాము అంటే మనం డబ్బులు ఇచ్చి విషం కొంటున్నట్టు లెక్క. ఇంకో విషయం అండి, అన్నిటికంటే ఇది ఇంకా ఖరీదైన ప్రమాదకరమైన జబ్బు అండి. స్టార్ హోటల్కి వెళ్ళాం లేదా గ్రాండ్ పార్టీకి వెళ్ళాం, అక్కడ వండిన పదార్థాలను కంటిన్యూగా వేడి చేస్తుంటారు. మనం ఫుడ్ వేడిగా ఉంది కానీ హ్యాపీగా తింటాం. అక్కడే అసలు సమస్య. ఆ ఫుడ్ కంటిన్యూగా వేడి చేయటం వల్ల ఫుడ్లో ఉండాల్సిన సహజ పోషక పదార్థాలు పోతాయి. క్లస్ట్రోడియం బ్యాక్టీరియా వస్తుంది మనకి మర్నాడు కానీ ఆ తర్వాత కానీ Food Poison అవుతుంది. మనకు వాంతులు వస్తాయి, విరోచనాలు వస్తాయి. ఆసుపత్రిలో మన కోసం ఒక బెడ్ కేటాయించాల్సిందే. ఫ్రెండ్స్, ఇంకొకటి పెస్టిసైడ్స్. దీన్ని మనం తెలుగులో క్రిమి సంహారక మందులు అంటాం. ఈ రోజుల్లో పంటలకు తెగుళ్ళు రాకుండా మంచి ఉత్పత్తి కావాలని ఇవి వాడతారు. మనకు బజార్లో దొరికే ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ, పండ్లు కానీ అన్ని పెస్టిసైడ్స్ వాడినవే. ఇవి శుభ్రం చేయకుండా తింటే ప్రాణాంతకం. మనం డైరెక్ట్గా విషం మింగుతున్నట్టే లెక్క. అందుకే మనం కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ మంచినీటిలో, ఉప్పు నీటిలో వెనిగర్ వేసి శుభ్రంగా కడుక్కొని తర్వాతే దాన్ని వంట చేసుకుని తినాలి. ద్రాక్ష, యాపిల్ లాంటి పండ్లు కూడా యమా డేంజర్.
పండ్లు మొత్తం క్రిమికీటకాలతో, పెస్టిసైడ్స్తో నిండి ఉంటాయి. అవి చేసే మేలు కంటే హాని ఎక్కువగా ఉంటుంది. అందుకనే మనం ఇవి బాగా కడిగి అప్పుడు మాత్రమే తినాలి. ఇంకో విషయం, ప్యాక్డ్ ఫుడ్ ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికని దాంట్లో రకరకాల ప్రిజర్వేటివ్స్ వాడతారు. దాని మీద ఉన్న ఎక్స్పైరీ డేట్ కంటే ముందే మనం వాడాలి, లేకపోతే అవి హండ్రెడ్ పర్సెంట్ విషం అని మనం చెప్పుకోవచ్చు. అందుకని మనము ఏదైనా ఒక వస్తువు కొనే ముందు నూటికి నూరు పాళ్ళు ఎన్ష్యూర్ ఎక్స్పైరీ డేటు కంటే ముందు తీసుకుంటున్నామా లేదా తర్వాత తీసుకుంటున్నామా. ఇక ఆఖరిగా నేను చెప్పే విషయం ఏంటంటే, కొన్నిసార్లు ఫుడ్ పాడైనా, ఈవెన్ మన ఇంట్లో కూడా, బయట కానీ ఇంట్లో కానీ ఆ పాడైన విషయం కనిపెట్టడం చాలా కష్టం. మనం కంటి చూపుతో చూసి కానీ, వాసన చూసి కానీ, రుచి చూసి కానీ చెప్పలేం. అందుకని ఏ రోజు ఫుడ్ ఆ రోజు వండుకొని తినడం అత్యుత్తమం. ఫుడ్ మనకి శక్తినిస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఎప్పుడు మనం తగిన మోతాదులో తిన్నప్పుడు, తగిన సమయంలో తిన్నప్పుడు, శుభ్రం చేసుకుని తిన్నప్పుడు, తాపీగా నమిలి మింగినప్పుడు, అలాగే మంచి నీరు వాడినప్పుడు మనకి డెఫినెట్గా ఫుడ్ ఉపయోగపడుతుంది, శక్తినిస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. హ్యాపీగా రుచిని ఎంజాయ్ చేస్తూ మనం తినటం నేర్చుకోవాలి. ఈ విషయాన్ని ఫ్రెండ్స్ అందరికీ మనం షేర్ చేసుకోవాలి. తినేటప్పుడు ఒక విషయం, ఎక్కువ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ కూర్చొని నవ్వుకుంటూ రుచిని ఎంజాయ్ చేస్తూ పాజిటివ్ థింకింగ్తో మనం తింటే ప్రతీది కూడా అమృతమే. అట్లా కాకుండా టెన్షన్స్తో ఉంటూ ఏదో గబగబా తింటూ పరధ్యానంగా తింటూ ఉంటే మాత్రం ఫుడ్ డెఫినెట్గా మనకి పనికిరాదు, Poison అయిపోతుంది. ఫ్రెండ్స్, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తప్పకుండా మాకు తెలియచేయండి. మేము దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఇంప్రూవ్ చేయడానికి చాలా ట్రై చేస్తాం. Please subscribe Venkadu Creations. Thank you friends. Please encourage us. Thank you.